హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఆది బ్లౌజ్లో ఉన్న డిఫెక్ట్స్ అన్నీ కరెక్ట్ చేసుకుంటూ మనం బ్లౌజ్ని అయితే కట్ చేసాం కదా. ఆది బ్లౌజ్ ఇలా డిఫెక్ట్స్తో వచ్చినప్పుడు చెస్ట్ లూజ్ని కరెక్ట్గా తీసుకుంటూ అలాగే బ్లౌజ్ పొడవుని, నడుం లూజ్ని, ఆర్మ్ హోల్ లూజ్ని కరెక్ట్గా తీసుకున్నాం కదా. ఇక్కడ చూసారా, హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఎంత గ్యాప్ వచ్చిందో. ఇలా ఇంత డిఫెక్ట్స్ వచ్చిన బ్లౌజ్ మన దగ్గరకు వచ్చినా కూడా మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసాం కదా, స్టిచ్చింగ్ కూడా అలాగే చేయాలి. మరి బ్లౌజ్ స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి, ఒకవేళ జాయింట్స్ ఉంటే ఎలా యాడ్ చేసుకోవాలి, హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని, నడుం బెల్ట్ని ఇవన్నీ ఎలా రెడీ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారా, బ్లౌజ్ పొడవు కానీ, చెస్ట్ లూజ్ కానీ, బ్యాక్ నెక్ డీప్ కానీ, షోల్డర్ మీద కుట్టు చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో. అలాగే ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్కి అస్సలు గ్యాప్ అనేది రాకుండా ఎంత నీట్గా frontpart ఫిట్టింగ్ వచ్చిందో చూసారా. అలాగే నడుం లూజ్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఇవన్నీ చెక్ చేసుకోవాలి స్టిచ్ చేశాక. ఇంత కరెక్ట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అసలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. చూసారా, ఇంత కరెక్ట్గా నడుం లూజ్, ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయితే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా స్టిచ్చింగ్లోకి వెళ్దామా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ వచ్చిన ఆది బ్లౌజ్లో ఈ చంక క్రింది వైపున క్లాత్ అనేది చాలా ఎక్కువ ఉంది చూసారా. కానీ మనం స్టిచ్ చేసిన బ్లౌజ్కి డిఫరెన్స్ అయితే చంక క్రింది వైపున ఇంత రాలేదు, ఓకేనా. హ్యాండ్ మాత్రం కరెక్టే, కానీ చంక క్రింది వైపున క్లాత్ అనేది ఎక్కువ ఇచ్చారనమాట, ఓకేనా. ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇలా బ్లౌజ్ని కట్ చేశాక మనకి ఇలా చిన్న చిన్న పీసెస్ మిగులుతాయి కదా, ఈ పీసెస్లోంచి ఫస్ట్ జాయింట్ వేసుకోవాలి. ఎందుకంటే మనకి నడుం బెల్ట్ కానీ, హుక్స్ బెల్ట్ కానీ, కాజా బెల్ట్ ఇవన్నీ సేమ్ కలర్ లైనింగ్ పీస్ కానీ ఏదైనా క్లాత్తో వేసుకోవచ్చు, కానీ జాయింట్స్ మాత్రం కరెక్ట్ క్లాత్తో వేసుకోవాలి. ఇక్కడ జాయింట్ వేయడానికి చిన్న జాయింట్స్ అయితే క్లాత్ కొంచెమే సరిపోతుంది. అందువల్ల ఇక్కడ క్లాత్ని అడ్జస్ట్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ దగ్గర కట్ చేస్తాను చూసారా, ఆ పీస్ నడుం బెల్ట్కి సరిపోతుంది. హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి కూడా ఎక్కడ పీస్ తీసుకోవాలో కూడా చూపిస్తాను. ఇలా వచ్చిన ఈ పీస్తో హ్యాండ్స్కి జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ జాయింట్స్ వేయడానికి కూడా చాలా తక్కువ జాయింట్, అందువల్ల ఇలా ప్లేస్ చేసి ఫస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను కదా. ఇక్కడ మిగిలింది చూసారా చిన్న పీస్, ఈ పీస్తో సెకండ్ హ్యాండ్ కూడా జాయింట్ వేస్తున్నాను. జాయింట్ వేసేటప్పుడు ఖచ్చితంగా ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి, స్టిచ్ అనేది ఓపెన్ అవ్వదు. ఇలా ఒక సైడ్ హ్యాండ్కి జాయింట్ వేసుకున్న తర్వాత ఈ జాయింట్ దగ్గర క్లాత్ని రెండు వైపులకి నీట్గా ఇలా రబ్ చేయాలి, ఒక సైడ్కి ఉండకూడదు. ఇలా రబ్ చేయడం వలన హ్యాండ్ దగ్గర అంటే ఈ ఖర్చు దగ్గర క్లాత్ అనేది హెచ్చు తగ్గులు లేకుండా అలాగే కొంచెం ఉబ్బెత్తుగా లేకుండా ఉంటుంది.
ఈ చిన్న పీస్లోనే అడ్జస్ట్ చేస్తున్నాను చూసారా. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ కూడా జాయింట్ అయితే వేసుకుంటున్నాను. ఈ జాయింట్ కూడా పై వైపున క్లాత్ కొంచెం ఎక్కువగా, క్రింది వైపున క్లాత్ కొంచెం తక్కువగా వేసుకోవాలి. ఎందుకంటే మనకు ఆర్మ్ హోల్ దగ్గర జాయింట్ అనేది కొంచెం ఎక్కువ ఉండాలి కాబట్టి. ఈ జాయింట్ దగ్గర క్లాత్ని ఇలా నీట్గా నెయిల్తో రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత ఇలా హ్యాండ్ని నీట్గా సర్దుకొని ఫోల్డ్ చేసుకోవాలి. లోతు తీసిన సైడ్ కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి ఈ విధంగా హ్యాండ్ని ప్లేస్ చేసుకోవాలి. ప్లేస్ చేసేటప్పుడు క్లాత్ కరెక్ట్గా ఉండాలి, కొంచెం కూడా అటు ఇటు వెళ్ళకూడదు. 4 మడతల మీద క్లాత్ ఉంది కదా, 4 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకొని ఈ ఖర్చు దగ్గర క్లాత్ని కరెక్ట్గా 2 ఇంచెస్ దగ్గర మార్కింగ్ ఉంది కదా, అంటే ఖర్చు 2 ఇంచెస్ ఇచ్చాం కదా, 2 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకొని ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. పై వైపును కూడా నీట్గా ఇలా ట్రిమ్ చేసుకొని, ఆల్రెడీ టక్స్ ఉన్నాయి కాబట్టి మనం కట్ చేయాల్సిన పని లేదు. చూసారా, హ్యాండ్కి ఈ విధంగా జాయింట్ వేసుకోవాలి. ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒకవేళ frontpart లో కూడా జాయింట్ ఉంటే అక్కడ కూడా జాయింట్ వేసేసుకోవాలి. ఫస్ట్ జాయింట్స్ అన్నీ స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ నడుం బెల్ట్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్లో మనం నెక్ దగ్గర కట్ చేస్తాం కదా, ఆ క్లాత్ కరెక్ట్గా ఇక్కడ నడుం బెల్ట్కి సరిపోతుంది. 2 ఇంచెస్ వెడల్పు ఉండేలా ఈ బ్యాక్ నెక్ ఫోల్డింగ్ మీద మనకి కొంచెం ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా తీసుకోవాలి. ఇలా రెండు వైపులా కట్ చేసుకొని ఇది ఫోల్డింగ్ మీద ఉంటుంది కదా, ఈ ఫోల్డింగ్ని ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు జాయింట్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ కూడా క్లాత్ని రెండు వైపులా ఇలా రబ్ చేసుకొని క్రింది వైపున ఒక పావు ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీరు 2 ఇంచెస్కి స్ట్రైట్ పీస్ తీసుకున్నాం కదా, పావు ఇంచి ఫోల్డ్ చేశాక 1.75 ఇంచెస్కి ఈ నడుం బెల్ట్ అయితే రెడీ అవుతుంది. ఇలా నడుం బెల్ట్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ పీస్ తీసుకోవాలి, అంటే మనకి మెడ పీస్ కోసం. క్రింది వైపున నేను నడుం బెల్ట్ క్లాత్ని తీసాక ఆ పీస్ అయితే సరిపోతుంది క్రాస్ బెల్ట్కి. ఇక్కడ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ని తీసుకోవాలి. పీస్ అనేది కొంచెం తక్కువ ఉంది, హుక్స్ బెల్ట్కి అయితే ఈ క్లాత్ సరిపోతుంది కానీ కాజా బెల్ట్కి సరిపోదు. 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి హుక్స్ బెల్ట్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. ఈ వీడియోలో బిగినర్స్ కోసం ఈ టిప్స్ అన్నీ చెప్తున్నాను. మీరు ఈ వీడియో చూస్తూ మీ బ్లౌజ్ని అలాగే మీ ప్లెయిన్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా స్టిచ్ వేయడం అలవాటు చేసుకున్నారనుకోండి, ఇక లైనింగ్ బ్లౌజ్ కాదు, ఎలాంటి బ్లౌజ్ అయినా, డిజైనర్ బ్లౌజ్ కాదు, మోడల్ బ్లౌజ్ కాదు, ఇవన్నీ మన మెథడ్లో స్టిచ్ వేసుకోవచ్చు. అందుకోసం కొంచెం టైం తీసుకొని ప్రతి point pin to pin explain చేస్తున్నాను. బిగినర్స్ కోసమే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ప్లెయిన్ బ్లౌజే కదా ఏముందిలే అనుకోకండి, చాలా టిప్స్ని నేర్పించేది ప్లెయిన్ బ్లౌజే మనకి, ఓకేనా. నెక్స్ట్ కాజా బెల్ట్ కోసం ఇక్కడ నేను 3.5 ఇంచెస్ పీస్ తీసుకున్నాను. నాకు క్లాత్ తక్కువ ఉంది, మామూలుగా 4 ఇంచెస్ వరకు పీస్ తీసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. నాకు 3 ఇంచెస్కి పీస్ లేదు, అందువల్ల మధ్యలో జాయింట్ వేసుకున్నాను. చూసారా, ఇలా మనం కాజా బెల్ట్కి క్లాత్ని అయితే రెడీ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ క్లాత్ ఏమో రెడీ అయ్యాక 1 ఇంచ్ ఉండాలి, కాజా బెల్ట్ క్లాత్ ఏమో 2 ఇంచెస్ ఉండాలి. నెక్స్ట్ క్రింది వైపున నడుం బెల్ట్ని కట్ చేశాను కదా, ఆ పీస్లోనే పై వైపున నేను మెడ పీస్ కోసం రెడీ చేస్తున్నాను. ఇక్కడ క్రాస్ పీస్ 1 లేదా 1.25 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. ఈ స్కేల్ వెడల్పు 1.25 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా క్రాస్గా లైన్స్ని డ్రా చేసుకోండి. ఇవన్నీ బిగినర్స్ కోసమే లైన్స్ని డ్రా చేస్తున్నాను. మామూలుగా అయితే నేను క్రాస్గా కట్ చేసేస్తాను. ఇవన్నీ మీకు యూజ్ అవుతాయి అన్నమాట ఈ టిప్స్ అన్నీ. ఇలా అలవాటు చేసుకున్నారనుకోండి, మెల్లగా మీరు లైన్స్ని డ్రా చేయకుండా కూడా ఈ క్రాస్ పీస్ని ఈజీగా కట్ చేసేస్తారు. ప్రతి పీస్ వెడల్పు 1.25 ఇంచెస్ ఉండాలి, ఓకేనా. ఇలా అన్ని క్రాస్ పీసెస్ని కట్ చేసుకున్న తర్వాత ఈ క్రాస్ పీస్కి సాగే గుణం ఉంటుంది కార్నర్స్లో కూడా. అంటే ఇక్కడ మనం జాయింట్ వేస్తాం కదా, ఈ జాయింట్స్ దగ్గర కూడా క్లాత్ కరెక్ట్గా సాగాలి అంటే ఈ ఫస్ట్ చివర ఇలా క్రాస్ అయితే ఉండాలి, ఓకేనా. ఇక్కడ స్ట్రైట్గా మీరు యాడ్ చేశారనుకోండి, స్ట్రైట్కి సాగదనమాట. స్ట్రైట్ పీస్కి సాగే గుణం ఉండదు, క్రాస్ పీసుకు మాత్రమే సాగే గుణం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ఫస్ట్ చివర ఇలా క్రాస్గా ఉండేలా కట్ చేసేసుకోండి. క్రాస్ పీస్ని యాడ్ చేసేటప్పుడు ఇలా ఒక క్రాస్ పీస్ పైన ఇంకొక క్రాస్ పీస్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ ఇంకొక క్రాస్ పీస్ని ఇలా ప్లేస్ చేసి ఫస్ట్ చివర ఒక రఫ్ స్టిచ్ వేసుకోండి. నేను నేర్చుకునేటప్పుడు ఇలా ఫోల్డ్ చేయడం నాకు వచ్చేది కాదు, కొంచెం కన్ఫ్యూజన్గా ఉండేది. అందువల్ల నేను ఎప్పటికప్పుడు ఇలా థ్రెడ్ని కట్ చేసి ఇలా క్రాస్ పీస్ని యాడ్ చేసేదాన్ని. అందుకోసం బిగినర్స్కి ఈజీగా ఉంటుందని ఇలా కట్ చేసి చూపిస్తున్నాను. సరే, ఇలా క్రాస్ పీస్ పై వైపున ఇంకొక క్రాస్ పీస్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ప్లెయిన్ బ్లౌజే కాబట్టి రైట్ సైడ్ రాంగ్ సైడ్ అని ఏమీ ఉండదు, కాబట్టి ఎలా అయినా ప్లేస్ చేసుకోవచ్చు. మామూలుగా రైట్ సైడ్ రాంగ్ సైడ్ ఉందనుకోండి, మనం పీస్ని ప్లేస్ చేసేటప్పుడు లోపలి వైపున రైట్ సైడ్ ఉండాలి, మనకి పై వైపున రాంగ్ సైడ్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. కార్నర్స్ దగ్గర ఇలా నీట్గా కట్ చేసేయండి ఎక్స్ట్రా క్లాత్ అంతా. చూసారా, ఇక్కడ ఖర్చు పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఉండాలి, ఎక్కువ ఎక్కువ ఖర్చు ఉండకూడదు, ఓకేనా. ఇలా కట్ చేసేసి ఈ జాయింట్స్ దగ్గర క్లాత్ని ఇలా నీట్గా రెండు వైపులా సమానంగా వచ్చేలా నెయిల్తో రబ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా క్రాస్ పీస్ని రెడీ చేసి ఇలా మెడ పీస్ని, నడుం బెల్ట్ని, అలాగే హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని రెడీ చేసుకున్నాను కదా. నెక్స్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్కి కూడా నేను రెడ్ కలర్ కాటన్ క్లాత్ ఉంటే షేప్ బెల్ట్కి కూడా ఇంకొక లేయర్ అయితే తీసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత బ్లౌజ్ని స్టిచ్ చేయడం చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కరెక్ట్గా plainblouse 20 నుంచి 30 నిమిషాల మధ్యలోనే అయిపోతుంది ఇలా పీసెస్ అన్నీ రెడీ చేసుకుంటే. ఓకేనా? ఇలా అన్ని పీసెస్ని రెడీ చేసుకొని బ్యాక్ పార్ట్కి నడుం బెల్ట్ని యాడ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ నడుం బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ మీరు కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ ఈ నడుం బెల్ట్ పై వైపున ఇంకొక కుట్టు వేయడం వలన ఈ నడుం బెల్ట్ అనేది ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. మామూలుగా ఇలా నడుం బెల్ట్ వేసుకొని బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకుంటే బ్లౌజ్ అనేది పైకి లేవదు. ఒక్కొక్కసారి ఈ క్లాత్లోనే ఎక్స్ట్రా పీస్ ఉంచేసి బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసి కుట్టు వేసుకుంటారు. అలా స్టిచ్ చేశారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పైకి లేచే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇలా నడుం బెల్ట్ని యాడ్ చేసుకుంటే బ్లౌజ్ లుక్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ డాట్స్ స్టిచ్ వేయడం కోసం నేను 3.75 ఇంచెస్ హైట్ తీసుకున్నాను. రెండు వైపులా డాట్ ఒకే హైట్ ఉండాలి. డాట్స్ని మార్కింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ని డబల్ ఫోల్డింగ్ సైడ్ మార్క్ చేసుకొని ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డింగ్ చేసుకొని మార్క్ చేసుకుంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ డాట్స్ అనేది బాడీకి మధ్యలోకి వస్తాయి. ఓకేనా? డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు ఇలా ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి, క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా నెయిల్తో రబ్ చేయడం వలన ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇలా బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఇక్కడ నడుం లూజ్ చాలా డిఫరెన్స్ ఉంది. బ్యాక్ పార్ట్ ఎక్కువ ఉంది, frontpart తక్కువ ఉంది. ఓకేనా? 11 ఇంచెస్ ఉంది. మరి frontpart వచ్చేసి 6 ఇంచెస్ ఉంది. అందువల్ల ఈ బ్లౌజ్తో మనం నడుం లూజ్ని మార్క్ చేయకూడదు. టోటల్ నడుం లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని వచ్చిన నడుం లూజ్లో నాలుగో భాగం తీసుకోవాలి. ఆల్రెడీ నేను బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు చెప్పాను కదా, ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి మనకి 35.25 ఇంచెస్ ఉంది. 35.25 ఇంచెస్లో నాలుగో భాగం 9కి ఒక్క పాయింట్ తక్కువ. సేమ్ మార్కింగ్ని ఇలా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఫోల్డ్ చేసుకొని రెండు వైపులా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో కూడా సేమ్ ఇంతే, 9 మీద ఒక పాయింట్ తగ్గించేసి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు నేను క్రింది వైపున 3/4 ఇంచు ఖర్చునిచ్చాను కదా, ఆ ఖర్చుకి ఒక లైన్ని డ్రా చేసుకోండి. అప్పుడు రెండు హ్యాండ్స్ హైట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఫస్ట్ అయితే ఒక పావు ఇంచు ఖర్చుకి రాంగ్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. 3/4 ఇంచుకి లైన్ని డ్రా చేసుకోండి మీరు బిగినర్స్ అయితే.
ఇలా లైన్ని డ్రా చేసుకొని ఆ లైన్ దగ్గర కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. మీరు ఫోల్డ్ చేసి సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనిపిస్తే ఒక స్టిచ్ అయితే వేసుకోండి. లూజ్ స్టిచ్ వేసుకొని హెమ్మింగ్ వేసుకున్న తర్వాత లూజ్ స్టిచ్ రిమూవ్ చేసుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజే కాబట్టి నేనైతే లూజ్ స్టిచ్ వేయట్లేదు. ఇలా నెయిల్తో రబ్ చేస్తే క్లాత్ అనేది ఇలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా రెండు హ్యాండ్స్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక లోతు తీసిన సైడ్ కరెక్ట్గా ఉందా లేదా కూడా చూసుకోవాలి. ఇక్కడే మనం బ్లౌజ్ అంతా స్టిచ్ చేసి మనకి లోతు రెండు వైపులా ఒకేగా వచ్చిందనుకోండి, చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇక్కడే చూసుకోవాలి. చూసారా, లోతు తీసిన సైడ్ కరెక్ట్గా వచ్చింది. అలాగే హ్యాండ్ పొడవు కానీ, నెక్స్ట్ హ్యాండ్కి ఖర్చు దగ్గర 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు సైడు 4 సైడ్స్ కరెక్ట్గా ఉందా లేదా కూడా ఇక్కడే చూసుకోవాలి. ఇలా లోతు తీసిన సైడ్ ఎదురెదురుగా రావాలి. అప్పుడే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కరెక్ట్గా హ్యాండ్స్ రెడీ అయ్యాయి అని అర్థం. చూసారా, రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక ఇలా హైట్ కరెక్ట్గా రావాలి. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కూడా చూసుకోండి. నెక్స్ట్ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి మార్కింగ్ చేసుకున్న దగ్గర ఇలా రబ్ చేస్తే చూసారా, క్రింద వైపున ప్రింట్ అనేది ఇలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు డాట్స్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాతే డాట్స్ స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే మీరు ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేశాక రెండో సైడ్ సుమారుగా స్టిచ్ చేశారనుకోండి, ఒక side front part cup shape ఏమో నీట్గా ఉంటుంది, రెండో side front part cup shape ఏమో కొంచెం డిఫరెన్స్ రావచ్చు. కాబట్టి రెండు ఫ్రంట్ పార్ట్స్కి ఒకే విధంగా డాట్స్ని మార్కింగ్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు డాట్స్ని స్టిచ్ వేసుకోండి. ఇక్కడ నేను 2.75 ఇంచెస్ ఫస్ట్ డాట్ హైట్, వెడల్పు వచ్చేసి 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే కొంచెం కరువు షేప్లో స్టిచ్ వేసుకోండి. మీకు కూసిగా షార్ప్గా కావాలి అంటే క్రాస్గా లైన్ లాగా స్టిచ్ వేసుకోండి. నేనైతే ఇక్కడ 3 డాట్స్ను మాత్రమే స్టిచ్ చేస్తాను. నాలుగో డాట్ని సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు స్టిచ్ చేసుకుంటాను. ఎందుకంటే మనకి frontpart ఎంత ఎక్కువ వస్తుందో సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. అప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి సైడ్ జాయింట్ వైపు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడే ఇప్పుడు డాట్ని స్టిచ్ వేశారనుకోండి, ఒక్కొక్కసారి frontpart అనేది ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. కాబట్టి నేను డాట్స్ని సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు ఫోర్త్ డాట్ని అయితే స్టిచ్ వేస్తాను. చూసారా, కప్ షేప్ ఇలా నీట్గా వచ్చింది కదా. రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ ఒకసారి చూసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ కోసం నా దగ్గర కాటన్ క్లాత్ ఉంది. రెడ్ కలర్ కాటన్ క్లాత్ని తీసుకొని ఇలా మనకి ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, plainblouse క్లాత్ని పై వైపున ప్లేస్ చేసి ఎదురెదురుగా ప్లేస్ చేసుకొని చెక్ చేసుకోవాలి. అంటే మనం టక్స్ ఇచ్చున్నాం కదా, ఈ టక్స్ అనేది కరెక్ట్గా రావాలి. ఒక షేప్ బెల్ట్కి మనం ఏ కుట్టు అయితే వేస్తున్నామో రెండో షేప్ బెల్ట్ కూడా అదే కుట్టు వేసుకుంటే కన్ఫ్యూజన్ లేకుండా ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది నీట్గా రెడీ అవుతాయి.
ఇలా టర్న్ చేసుకొని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కుట్టు వేసేటప్పుడు మనకి ఈ plainblouse cloth ఉంది కదా, ఈ క్లాత్ పైన చివరికి ఒక పావించుకి స్టిచ్ వేసుకోండి. ఇక్కడ పావించుకైనా వేసుకోండి, చివరికైనా కుట్టు వేసుకోండి, మీ ఇష్టం. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి ఈ plainblouse cloth ఉంది కదా, ఈ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా ఇంకొక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. మీరు ఇన్విజిబుల్గా అయినా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇన్విజిబుల్గా యాడ్ చేయను. ఇలా స్టిచ్ వేసి నేను ఓవర్లాక్ అయితే వేసేస్తాను. ఇలా పై వైపున కుట్టు వేసుకొని నెక్స్ట్ ఈ షేప్ బెల్ట్ ఎలా ఉందో ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ రెండు షేప్ బెల్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా కూడా ఇక్కడే చూసుకోవాలి. మీరు బ్లౌజ్ అంతా స్టిచ్ వేసి frontpart ఎక్కువ తక్కువలు వస్తున్నాయి అంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి frontpart డాట్స్ వేసిన తర్వాత ఒకసారి, షేప్ బెల్ట్ రెడీ అయ్యాక షేప్ బెల్ట్స్ని ఒకసారి చూసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత కూడా frontpart పొడవు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఇక్కడే చూసుకున్నారనుకోండి, రెండో డాట్ దగ్గర చిన్నగా ఏదైతే హైట్ ఎక్కువ ఉందో దానికి రెండో డాట్ దగ్గర చిన్నగా ఒక స్టిచ్ వేస్తే సరిపోతుంది. మీరు హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత హైట్ చెక్ చేసుకున్నారనుకోండి, హుక్స్ బెల్ట్నో కాజా బెల్ట్నో విప్పి మళ్ళీ స్టిచ్ వేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇలా ప్రతి దగ్గర చెక్ చేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది, బ్లౌజ్ హైట్ అంటే frontpart హైట్ కూడా కరెక్ట్గా వస్తుంది. చూసారా, రెండు షేప్ బెల్ట్స్ హైట్ కరెక్ట్గా సరిపోయాయి కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ యాడ్ చేసేటప్పుడు ఈ షేప్ బెల్ట్ క్లాత్ కొంచెం ముందు వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మీరు కటింగ్లో హాఫ్ ఇంచ్ ఇస్తే హాఫ్ ఇంచ్, లేదు మీరు పావు ఇంచ్ ఇస్తే పావు ఇంచ్, మీరు ఎంత ఖర్చునిస్తారో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ frontpart క్రింది వైపున క్రాస్ ఉంటుంది, గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. మీరు ఏ మాత్రం గట్టిగా లాగారనుకోండి ఇబ్బంది అయిపోతుంది. ఓకేనా, అంటే లూజ్ లూజ్ వచ్చేస్తుంది అనమాట frontpart అనేది. ఇక్కడ కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక ఒకసారి హైట్ చూసుకోండి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని యాడ్ చేసుకుందాం. ప్రతి దగ్గర థ్రెడ్స్ కట్ చేసేయండి. బ్లౌజ్ అంతా స్టిచ్ చేసాక కట్ చేద్దాంలంటే ఇబ్బంది అవుతుంది. ఇలా హుక్స్ బెల్ట్ క్లాత్ని ఈ frontpart ఎడమ చేతి వైపు నేనైతే హుక్స్ బెల్ట్ని వేస్తాను. మీ ఏరియాని బట్టి ఎటువైపు హుక్స్ బెల్ట్ ఉంటే అటువైపు హుక్స్ బెల్ట్ని వేసుకోండి. పావించి ఖర్చుతో ఈ హుక్స్ బెల్ట్ దగ్గర చిన్న ఫోల్డింగ్ ఇవ్వాలి డాట్ దగ్గర. ఇలా ఫోల్డింగ్ ఇవ్వడం వలన ఫ్రంట్ పార్ట్లో నీట్గా ఉంటుందన్నమాట హుక్స్ బెల్ట్ దగ్గర. ఎందుకంటే అక్కడ డాట్ని స్టిచ్ చేసి ఉంటాం కదా, ఇలా ఫోల్డింగ్ ఇవ్వడం వలన పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుంది. క్రింది వైపున క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే కుట్టు వేసుకుంటూ రావాలి.
నెక్స్ట్ కాజా బెల్ట్ని యాడ్ చేసుకుందాం. హుక్స్ బెల్ట్కి మాత్రం పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. నెక్స్ట్ కాజా బెల్ట్ క్లాత్ని frontpart right side, ఈ కాజా బెల్ట్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పావించి ఖర్చుతో ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని నెక్స్ట్ ఇంకొక ఫోల్డింగ్ ఇవ్వాలి. ఈ ఫోల్డింగ్ హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువతో ఫోల్డింగ్ ఇవ్వాలి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకొని ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వల్ల మధ్యలో మనం కాజాస్ని స్టిచ్ వేసుకుంటాం. పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని ఇప్పుడు కట్ చేయకూడదు. హుక్స్ బెల్ట్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి మనకి ఎంత హైట్ ఎక్కువ ఉందో అంత హైట్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేటప్పుడు కూడా చూసుకోండి, హుక్స్ బెల్ట్ క్లాత్ ఏదైనా కొంచెం ఎక్కువ ఉంది అనిపిస్తే ఇలా నీట్గా కట్ చేసుకోండి ఇక్కడే, ఓకేనా. మెడ పీస్ వేసిన తర్వాత ఇబ్బంది అయిపోతుంది. ఒక frontpart పొడవు ఎక్కువ, ఒక frontpart పొడవు తక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందువల్ల ఇక్కడే చూసుకోండి. చూసారా, ఇలా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ నడుం లూజ్ని హుక్స్ బెల్ట్ సైడు 9 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువతో, కాజా బెల్ట్ సైడు కాజా బెల్ట్ని వదిలేసి 9 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువతో మార్క్ చేసుకున్నాను. ఇలా frontpart రెడీ అయింది కదా. Back part, front part, hands ready అయ్యాయి కదా. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకుందాం. Back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చుతో 2 స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా షోల్డర్స్ని యాడ్ చేసుకుందాం. షోల్డర్ని యాడ్ చేసేటప్పుడు ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి. 2 స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ని యాడ్ చేసిన తర్వాత ఈ షోల్డర్ వెడల్పు రెండు వైపులా కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. కొంచెం ఎక్కువైనా కొంచెం తక్కువైనా ఒక హ్యాండ్ పొడవుగా ఒక హ్యాండ్ షార్ట్ అవుతుంది. కాబట్టి చెక్ చేసుకొని ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే ఇక్కడే కట్ చేసుకోండి. 3 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ ఉంది, ఇక్కడేమో 3 ఇంచెస్కి 2 పాయింట్లు వచ్చింది. అందువల్ల ఎక్స్ట్రా క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసాను. చూసారా, రెండు వైపులా కరెక్ట్గా సరిపోయింది. నెక్స్ట్ మెడ పీస్ని మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా. ఇలా ఈ frontpart కాజా బెల్ట్ సైడ్ నుంచి ఈ మెడ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. బ్లౌజ్ ఏమో రైట్ సైడ్ ఉండాలన్నమాట మన వైపుకి. పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోండి. ఇక్కడ మెడ పీస్ని కానీ బ్లౌజ్ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు. ఎందుకంటే మనం తీసుకున్నది క్రాస్ పీసే, బ్లౌజ్ పీస్ కూడా అంటే ఇక్కడ నెక్స్ కూడా రౌండ్ నెక్స్, రౌండ్ నెక్స్కి సాగే గుణం ఉంటుంది. మనం తీసుకున్న క్రాస్ పీసుకు కూడా సాగే నేచర్ ఉంటుంది. కాబట్టి మీరు ఏ మాత్రం గట్టిగా లాగినా భుజాలు జారిపోతాయి. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ కుట్టు వేసుకోండి. మీరు ఏ మాత్రం ఖర్చులు కొంచెం ఎక్కువైనా నెక్ షేప్ మారిపోతుంది. అలాగే ఈ మెడ పీస్ని మనం ఫోల్డ్ చేసి హెమ్మింగ్ వేయిస్తాం కదా, ఆ హెమ్మింగ్ స్టిచ్ కూడా పోతుందన్నమాట, అంటే ఫినిషింగే పోతుంది. కాబట్టి పావించి ఖర్చు తీసుకోవాలి. అలాగే ఎక్కడ క్రింది వైపున క్లాత్ని కానీ ఈ మెడ పీస్ని కానీ అస్సలు లాగకూడదు. ఇలా నీట్గా టర్నింగ్స్లో కూడా మెల్లగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ ఫ్రంట్ సైడ్ రెండు వైపులా ఒక 3/4 ఇంచు వరకు ఎక్స్ట్రా పీస్ని అయితే ఉంచుకోండి హెమ్మింగ్ వేయడానికి. ఈ కార్నర్స్లో అంతా నీట్గా టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు కొంచెం క్రాస్గా టక్స్ని ఇవ్వండి, స్ట్రైట్గా టక్స్ని ఇవ్వకూడదు. ఇలా టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన కుట్టుకి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. నెక్స్ట్ ఈ మెడ పీస్నంతా నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేయడం వల్ల ఫినిషింగ్ బాగుంటుంది, ఓకేనా? అంటే మనం ఫోల్డ్ చేసి కుట్టు వేసుకున్నప్పుడు ఖర్చు కరెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇలా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసి ఇక్కడ మీరు పావు ఇంచుతో స్టిచ్ వేసుకున్నారు కదా, ఇప్పుడు ఫోల్డ్ చేసినప్పుడు కూడా పావు ఇంచుకే ఫోల్డింగ్ అవుతుంది, ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు కూడా గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కొంచెం లాగినా కూడా క్రాస్ పీస్ కదా, భుజాలు జారిపోతాయి. ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇలా ఫ్రీగా మూవ్ చేయాలి, ఖర్చు కరెక్ట్గా ఫోల్డింగ్లోకి పావించి మాత్రమే పోవాలి. ఈ ఖర్చు ఎంత కరెక్ట్గా ఇస్తారో హెమ్మింగ్ వేసుకున్న తర్వాత హెమ్మింగ్ స్టిచ్ అనేది అంత నీట్గా వస్తుంది. ఇలా నీట్గా మెడ పీస్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ మెడ పీస్కి ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చునంతా కట్ చేసుకోవాలి. కార్నర్స్లో కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోండి. మీరు ఫాస్ట్ ఫాస్ట్గా బ్లౌజ్ని స్టిచ్ చేశారనుకోండి ఈ ఫినిషింగ్ పోతుంది. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా టైం స్పెండ్ చేసి స్టిచ్ వేసుకోండి. ఫినిషింగ్ బాగుందనుకోండి ఆటోమేటిక్గా బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ ఈ మెడ పీస్ స్టిచ్ వేసేటప్పుడు జాగ్రత్తగా బ్లౌజ్ పీస్ కట్ అవ్వకుండా కేర్ఫుల్గా ఇలా కట్ చేసేయండి. చూసారా నెక్ లైన్ ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ హ్యాండ్ని యాడ్ చేసేటప్పుడు లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర కుట్టు ఉంది కదా, ఆ కుట్టు పైన ఈ హ్యాండ్కి టక్స్ పాయింట్ ఇచ్చాను కదా సెంటర్కి, ఆ టక్స్ పాయింట్ని ప్లేస్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ని కానీ హ్యాండ్స్ పార్ట్ని కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కొంచెం లాగినా కూడా చంక దగ్గర రింకిల్స్ వచ్చేస్తాయి. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయితేనే మనం బ్లౌజ్ కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది అని అర్థం. ఇలా వస్తుంటేనే మనకి పాజిటివ్గా ఉంటుంది, ఈ బ్లౌజ్ అయితే సూపర్గా సెట్ అవుతుంది అని, ఓకేనా? ఈ రెండు టక్స్ పాయింట్స్ ఇలా మ్యాచ్ అవ్వాలి.
ఇలా మ్యాచ్ అయితే చాలు, ఇంకా హ్యాపీ, బ్లౌజ్ అయితే కరెక్ట్గా కుదురుతుంది అని మనకి స్టిచ్చింగ్లోనే తెలుస్తూ ఉంటుంది ఈ బ్లౌజ్ కుదురుతుందా లేదా అని. ఓకేనా? ఇలా నీట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇలా రెండు వైపులా స్టిచ్ వేసుకున్న తర్వాత అదే కుట్టు పైన రెండవ స్టిచ్ని కూడా వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని అటాచ్ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకొని ఇలా నీట్గా నెయిల్తో రబ్ చేస్తే ఐరన్ చేసిన ఫినిషింగ్ వస్తుంది. ఇలా సెకండ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసి నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకుందాం. సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, టక్స్ పాయింట్, ఆ టక్స్ పాయింట్ వరకు స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోండి మీరు బిగినర్స్ అయితే, ఎందుకంటే స్ట్రైట్గా కుట్టు వేయలేరు కదా, అందువల్ల. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని ఈ రెండు టక్స్ పాయింట్స్ ఒకదాని మీద ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకోండి. ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకుంటే మనకి సైడ్ జాయింట్ అనేది స్ట్రైట్గా వస్తుంది, ప్లస్ గుర్తు కూడా వస్తుంది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కంటే frontpart కొంచెం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ మనం డాట్ని స్టిచ్ చేయలేదు కదా. ఇప్పుడు డాట్ని స్టిచ్ వేసుకుందాం. హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాను కదా, చూసారా హాఫ్ ఇంచ్ ఖర్చు ఇలా ఎక్కువ ఉంది. ఇప్పుడు డాట్ని అయితే స్టిచ్ వేసుకుందాం.
కరెక్ట్గా.
క్లాత్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ మాత్రమే ఖర్చునిచ్చాను కదా, అందువల్ల ఫోల్డింగ్ మీద పావు ఇంచుకి ఇలా క్రాస్గా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా డాట్ని అయితే స్టిచ్ వేశాను కదా. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ frontpart ఇలా ప్లేస్ చేస్తే మనకి కరెక్ట్గా ఉందా లేదా తెలుస్తుంది. నెక్స్ట్ నడుం లూజ్ దగ్గర మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గరికి స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోండి. ఈ బ్యాక్ పార్ట్ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు లైన్ని డ్రా చేశాను కదా, ఆ లైన్ మీదనే స్ట్రైట్గా కుట్టు వేసుకోండి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి. సైడ్ జాయింట్ వైపు 2 స్టిచ్చెస్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అంటే మనం సైడ్ జాయింట్ వైపు 3 స్టిచ్చెస్ వేస్తాం కదా, ఆల్రెడీ ఒక కుట్టు వేశాను. ఇలా 3 స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ సైడ్ జాయింట్ వైపు ఖర్చు నేను 2 ఇంచెస్ ఇచ్చాను, ఇక్కడ కూడా 2 ఇంచెస్ ఉంది. ఒకవేళ కొంచెం హెచ్చు తగ్గులుంది అంటే నీట్గా ఇలా ట్రిమ్ చేసుకోండి. ఇలా ఒక సైడ్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ఉందో. ఇలా స్ట్రైట్గా రావాలి, ప్లస్ గుర్తు కూడా పర్ఫెక్ట్గా రావాలి. ఇంత పర్ఫెక్ట్గా సైడ్ జాయింట్ వచ్చింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత స్ట్రైట్గా ఉందో, ప్లస్ గుర్తు కూడా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఒక్కసారి నడుం లూజ్ని చెక్ చేసుకోండి. ఎక్కువ తక్కువలు ఉందనుకోండి మనకి దారం రెడీగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రా ఉందంటే ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు 36 ఇంచెస్ వచ్చింది, మనకి 35.25 ఇంచెస్ కదా నడుం లూజ్, అందువల్ల ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను.
ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా 35.25 ఇంచెస్ రావాలి నడుం లూజ్ అనేది. చూసారా, కరెక్ట్గా సరిపోయింది. అంటే కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. ఇలా నీట్గా నడుం లూజ్ కూడా మ్యాచ్ అయ్యేలా స్టిచ్ వేసుకున్నాం కదా. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. బ్లౌజ్ ఎలా ఉందో నేను ఆల్రెడీ స్టార్టింగ్లోనే క్లిప్ యాడ్ చేశాను కదా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.